శ్రోతలందరికీ నమస్కారం. విహారయాత్రకు వెళ్ళిన హిందువులైన మగవారిని అన్యాయముగా పొట్టని పెట్టుకున్న ఉగ్రవాదుల దమనకాండలో అసువులు బాసిన హిందూ సోదరులకు నివాళులర్పిస్తూ బాధాతప్త హృదయంతో ఒక చిన్న కవితతో మీ ముందుకు వచ్చాను. వినండి. మంచు కొండలు ఎర్రబడ్డాయి. అవును, మంచు కొండలు ఎర్రబడ్డాయి. మతోన్మాద దమనకాండ ముచ్చెమటలు పట్టిస్తుంటే, నెత్తుటి కెరటాలు తడిపివేస్తుంటే, టెర్రరిస్టుల దౌర్జన్యానికి ప్రత్యక్ష సాక్షులు, ఉగ్రవాదుల ఉన్మాద చర్యల భీభత్సానికి బలైపోయి కాలి పారాణి ఆరని నవవధువు వైధవ్యానికి ప్రత్యక్ష సాక్షులు. విహారయాత్ర విషాదయాత్రగా మిగిలి జంటగా వచ్చి జంటను కోల్పోయి విరహవేదనతో ఆర్తనాదాలు అంబరాన్నంటిన వేళ, పరమత సహనంతో పొరుగువారి మంచిని కోరుకునే హిందువుల ఊచకోతకు కళ్ళారా చూసిన ప్రత్యక్ష సాక్షులు. నవ్వుతూ జంటగా వెళ్ళి ఏడుస్తూ ఒక్కరే తిరిగొచ్చిన వేళ, తండ్రిని కోల్పోయిన బిడ్డలు, బిడ్డను కోల్పోయిన తల్లిదండ్రులు దుఃఖంతో తల్లడిల్లిన వేళ, తోటాల తాకిడికి నేల కొరిగిన హిందువుల దీనస్థితికి ప్రత్యక్ష సాక్షులు. తెలిమంచు కొండలు ఎర్రబడ్డాయి. అవును, తెలిమంచు కొండలు ఎర్రబడ్డాయి. కవిత సమాప్తం. ధన్యవాదములతో మీ విజయలక్ష్మి.